సార్, ఇక్కడ టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్, ఆయన అయ్యన్న పాత్రుడు గారి అబ్బాయి అనుకుంటా చింతకాయల విజయ్. సో ఆయన వై విజయసాయిరెడ్డి గారు రాజీనామాకి కొత్త డ్రామా తెరలేపుతున్నారు. ఏదైతే తప్పించుకోవడానికి కావాలని తప్పి వాళ్ళ కేసుల మీద సంబంధించి తప్పించుకోవడానికి ఈ కొత్త డ్రామానే తెరలేపారని చింతకాయల విజయ్ టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చెప్పడం జరిగింది.
బ్రహ్మాండంగా చెప్పాడు. ఎంత బాగా చెప్పాడంటే అసలు ఓ కందగా చెప్పారు. అంటే పదేళ్ళు బట్టి జగన్మోహన్ రెడ్డి గారు పన్నెండేళ్ళు బట్టి బెయిల్ మీద ఉన్నారన్న మాటకి పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మీరు కూటమే, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఆయన గవర్నమెంట్ ఉన్నా కేంద్ర ప్రభుత్వం ఉంది బీజేపీయే. ఇది సిబిఐ ఈడీ కేసు లేని మీరు ఏడు చేసేది లేదు దాంట్లో. ఈవెన్ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు తలుచుకున్నా, అయితే విజయ్ గారు చెప్పిన మాటకి ప్రభావితం చంద్రబాబు గారు తలుచుకున్న దాంట్లో చేసేది ఏట్లేదు. అందులో మా మా సైడ్ బ్రహ్మానంద గారు రఘురామకృష్ణరాజు గారికి ఇవాళ సుప్రీంకోర్టు ఇచ్చింది అయితే దాని వెరిడిక్ట్కి శాశ్వతంగా అర్థం చేసుకోగలిగితే లక్ష సార్లు చెప్పాను, ఇప్పుడు ఇంకోసారి కూడా చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి మీద పెట్టిన ఈడీ సిబిఐ కేసులు ఏవైతే ఉన్నాయో డిశ్చార్జ్ పిటిషన్లే ఇప్పటికీ డిశ్చార్జ్ కాలే.
ఓకే,
అదైతే మిగిలినవన్నీ మీరు చెప్తున్న మాట్లాడచ్చు. ఎందుకు టైం వేస్ట్
సార్? ఇది పీపుల్ పల్స్ సర్వే తెలుసా సార్ మీకు?
దేనికి చేశారు వాళ్ళు?
సో దాని మీద అన్నా క్యాంటీన్స్ మీద చేశారు. అన్నా క్యాంటీన్స్ నాణ్యమైన భోజనం ఇవ్వట్లేదు, ఇంకా దాని మీద దానిలో ఉన్న డ్రాబ్యాక్స్ చెప్పడం జరిగింది పీపుల్స్ పల్స్ అనేవాళ్ళు. దానిపైన మీరు ఏమంటారు సార్?
ఇప్పుడు ఎలక్షన్స్ లేవు కాబట్టి ఏదో ఒకటి పెట్టుకుని సర్వే చేస్తారు, ఇప్పుడు దానికి ప్యారల్గా వీళ్ళు కూడా సర్వే చేయించి అసలు ప్రపంచంలో ఎంత అద్భుతం జరిగింది మన క్యాబినెట్ నిర్ణయంతో ఇంకా ఎక్స్ట్రా అన్నా క్యాంటీన్లు పెట్టడానికి మేము ఇచ్చిన దాంతో సామాన్య ప్రజలు అందరి కడుపులు నిండిపోయి ఇంకా సంక్షేమ పథకాలు వద్దన్నారని వార్త కూడా వస్తుంది.
అంతే అంటారా? పీపుల్స్ పల్స్ నమ్మొచ్చా సార్?
ఎవరిని ఎవరిని నమ్ముతారు?
లాస్ట్ మనం డికెట్లో మనం మనం చూసాం ఎలక్షన్ అప్పుడు ఎగ్జిట్ పోల్ సంబంధించింది.
సార్. ఇప్పుడు దేనికి సంబంధించిన సర్వేలు చేస్తారు? నాణ్యమైన భోజనం ఉన్నాయా లేదంటే సివిల్ సప్లైస్ వాళ్ళకి వాళ్ళకి ఇవ్వమనండి. సివిల్ సప్లైస్ గొడవల నుంచి వాటి నుంచి ఏమైనా ఏదైనా గొడవల నుంచి రైస్ కొందామన్నా గత ప్రభుత్వంలో నాకు తెలిసి ఓ మూడు సార్లు వంట చేయించి శాంపుల్ చూసి అప్పుడు పెట్టేవారు. ఇప్పుడు ఏంటి ఉడకైనా ఉడకెట్టకుండా బిర్యాలు తీసుకుపోతుంటారు. అలాంటివన్నీ జరుగుతున్నప్పుడు ఎవరో ఒకరు ప్రతిస్పందిస్తుంటారు అంతే.
ఓకే సార్, రఘురామకృష్ణరాజు గారి విషయానికి వచ్చినట్లయితే రఘురామకృష్ణరాజు గారు మన ఒక ప్రెస్ మీట్ లాంటిది ఒక పెట్టడం జరిగింది. ఎవరైతే నా గుండెల మీద కూర్చొని నన్ను తన్నాడో, ఎస్ నా గుండెల మీద కూర్చొని నన్ను తన్నాడో, నన్ను తన్నేటప్పుడు నేను చూసాను కొంచెం ఇలా జారింది, ఆ వ్యక్తి ఎవరో తెలుసు, ఆ ఆ వ్యక్తి పేరు కూడా నేను చెప్పడం జరిగింది. ఆ వ్యక్తినే టీడీపీ వాళ్ళు దాన్ని కా ఆ వ్యక్తిని కాపాడుతున్నారు అన్నట్టుగానే చెప్పడం జరిగింది.
టీడీపీ వాళ్ళు కాపాడుతారు.
ఎస్, తులసిబాబు అనే వ్యక్తి.
ఏంటిదే ఇది కొత్త ఖాతాలు మొదలే అంటే రాజుగారు మళ్ళా మన మాట, గుండెల మీద కూర్చుని ఏడు తన్నాడు, గుండెల మీద కూర్చుని ఎక్కడ కొడతాడు?
గుండెల మీద బాధారు అన్నట్టు.
గుండెల మీద కూర్చున్నాడు, ఎక్కడ కొడతాడు?
గుండెల మీద కొట్టారు అన్నట్టుగానే.
గుండెల మీద కూర్చుంటే ఎక్కడ కొడతాడు అంటున్నాను. First logic. రెండోది, నాకు తెలియక కోర్టు పోయినప్పుడు మీరు ఏడు చేశారు సార్? మీకు బెయిల్ ఇచ్చారు కదా, కొట్టారని చెప్పి బెయిల్ తీసుకున్నారా లేకపోతే కొట్టలేదని బెయిల్ తీసుకున్నారు? ఏటి పెట్టగలరు రోజును? పోలీసులు కొట్టారు, ఐదేళ్ళు ప్రాణాలు తినేశారు. ఇప్పుడు తర్వాత ఈ ఐదేళ్ళు కొత్త ప్రభుత్వం రాగానే ఆడవడో తులసిబాబు గారు కొట్టాడు, తాతారావు కొట్టాడు, మునా మున్నారావు కొట్టాడు అనుకుని మాకేటి ఎవడు ఎందుకు కొడతారు పోలీసు వాళ్ళు? అయినా వాళ్ళకి చేత కాకపోతే ఎవరన్నా పిలిచి మరి కొట్టారు ఎవరన్నా? లేదంటే నిన్ను జైల్లో పెట్టారు కాబట్టి అల్లాడి కక్ష ఉందట, ఆడికి ఫోన్ చేస్తారు ఇప్పుడు వీడు రెడీగా ఉన్నాడు రండి వైపీకి వెళ్ళండి అని ఆయన పోలీసులు ఫోన్ చేసి అందరిని పిలిచి కొట్టిస్తారా? ఏమన్నా అర్థం ఉందా? ఏడు సినిమాలు ఏ సినిమాలు చూస్తారు ఆయన?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.